బ్రేకింగ్ లో చూస్తున్నాం. నంద్యాల రైల్వే స్టేషన్లో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. ఐదో ప్లాట్ఫామ్పై 5 బోగీలు పట్టాలు తప్పాయి. ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఉదయం 5 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. యుద్ధ ప్రాతిపదికన పట్టాలను పునరుద్ధరించారు అధికారులు. రైళ్ల రాకపోకలకు అంతరాయం లేదని ప్రకటించారు.
ఇది కొన్నారన్నమాట మీ మొబైల్ జూమ్ చేసుకోనీకే.
ఒక బీసీ రెండు
ఇది కొన్నారన్నమాట మీ మొబైల్ జూమ్ చేసుకోనీకే.
ఒక బీసీ
బ్రేకింగ్ లో చూస్తున్నాం. నంద్యాల రైల్వే స్టేషన్లో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. ఐదో ప్లాట్ఫామ్పై 5 బోగీలు పట్టాలు తప్పాయి. ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఉదయం 5 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. యుద్ధ ప్రాతిపదికన పట్టాలు పునరుద్ధరించారు అధికారులు. రైళ్ల రాకపోకలకు అంతరాయం లేదని వారు ప్రకటించారు.
ఇది కొన్నారన్నమాట మీ మొబైల్ జూమ్ చేసుకోనీకే.
ఒక బీసీ రెండు
ఇది కొన్నారన్నమాట మీ మొబైల్ జూమ్ చేసుకోనీకే.